Welcome to my channel Tushar kitchen and craft. Tushar కిచెన్లో మన ఆరోగ్యంతో పాటు జుట్టు అందాన్ని కూడా పెంచే కరివేపాకు కారం పొడి తయారు చేస్తున్నాను. స్టవ్ మీద పాన్ తీసుకుని టూ స్పూన్స్ ఆయిల్ తీసుకున్నాను. అవి కొంచెం వేడైన తర్వాత ఫస్ట్ గ్రౌండ్ నట్స్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే టూ స్పూన్స్ ధనియాలు, ఎండుమిర్చి ఇవన్నీ కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత చింతపండు కూడా యాడ్ చేసుకోవాలి. మొత్తం మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇవి సపరేట్ చేసుకుని ఇందులోనే కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుని కొంచెం చల్లగా అయిన తర్వాత మొత్తాన్ని మిక్స్ చేసుకుని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. దీంతోపాటు కొన్ని వెల్లుల్లి రెబ్బలు, సాల్ట్ వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకుని వేరే జార్లో తీసుకుని స్టోర్ చేసుకోవాలి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకు తింటే చాలా బాగుంటుంది. ఇడ్లీ, దోశ లాంటి టిఫిన్స్ కూడా వెరీ సూటబుల్. కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Thank you.